లక్కేపల్లి లక్ష్మణ రానుల్లో ఎవరండి? మురళి వచ్చిండ్రా? మేడిపల్లి మురళి, మేడిపల్లి రాలే, అంతేనా? షుగర్, బీపీ ఎవరైనా తొలకొచ్చిన వాళ్ళు మనిషి ఇంకా శివ ఉన్నాడు మాకు. బీపీ ఇదే ఇది. అది ఏమనుకుంటున్నాం, మేము సేవ చేస్తూనే ఉన్నాం. అంత మంచిగా ఉన్నది. అందరు నమస్కారం. అమ్మా, ఈ ఆంకులు వస్తాయి.
రెడీమేడ్ నడుము సరిపోతలేదు.
ఒకరు నిమిషం, ఒకరు నిమిషం.
ఒక్కలేదు ఒక్కలేదు ఒక్కలేదు. ఒక్క నిమిషం, కొంచెం జరగండి. ఓకే.
మీరు
ఓకే, తీసుకో. ఒక్క నిమిషం. శివన్న, కొంచెం లోపల. ధర్మరాజు, ఒక్క నిమిషం.
ధర్మన్న, ఇక్కడ చూడు. ఇక్కడ రాజన్న ఇద్దరు దగ్గర.
ఒక్క నిమిషం.
దా, అది కాదు, దా రాజు దా.
యాంటీ గ్లాకోమా మెడిసిన్స్ పెట్టి అట్లే కంటిన్యూ చేయమని చెప్పిన.
ఇటు రండి. మొత్తం పలిగిపోయాడు. అంటే హైదరాబాద్ ఉంటారా?
అవినాష్.
ఇక్కడ చెప్పమ్మా. పొలమ్మ ఇద్దరు మరి మైక్ ఒకసారి ఫ్రెష్ చూడమ్మ కందరు. రైట్, ఫస్ట్ క్లాస్.
కంచెన్.
అమ్మ ఇద్దరు देखो, खोलो खोलो, अच्छा खोलो.
రాజేశ్వరి.
ఎవరు? नीचे देख, नीचे देखो. ఏ సెన్సే క్లోజ్ కొంచెం నొస్తుంది చూడు. అవునా? ఏం కాదు, ఏం కాదు. ఈ అమ్మకి సెన్సే క్లోజ్. చేతులు కడుక్కొని స్పిరిట్ వేసుకొని. అందరికీ నమస్కారం. మరి మన హాస్పిటల్లో 30 ఏళ్ళకెళ్ళి, మెట్పల్లి ఉన్నప్పటికెళ్ళి మొదలుపెట్టి మన హాస్పిటల్ తరఫున, మా రోటరీ ఆపి అందరి తరఫున ఉచిత కంటి ఆపరేషన్ చేస్తా ఉన్నాం. అట్లనే నిన్న కూడా 19 మందికి చేసినాం. దాంట్లో సహకరిస్తున్న ఇప్పుడు నా తమ్ముడు లాంటి డాక్టర్ విజయ్ గారికి, మా హాస్పిటల్ కాంపౌండర్లకు, సిస్టర్లకు, మా అద్దాల దుకాణం వాళ్ళు, మందుల దుకాణ పిల్లలు, మా ఆయమ్మలు, వాళ్ళందరి సహకారంతో ఇవన్నీ కూడా మంచిగా అవుతున్నాయి. మరి మీరు చూస్తున్నారు, మా ఆయమ్మలు కూడా ఎంత సాఫ్ ఉంచుతున్నారు. అంటే శుభ్రత అనేది చాలా చాలా ముఖ్యం కన్ను ఆపరేషన్లలో. అట్లా చేయబట్టికే ఇన్నేళ్ళు 31 ఏళ్ళకెళ్ళి చేస్తుంటే భగవంతుని దయ వల్ల మరి అన్నీ కూడా మంచిగా జరుగుతున్నాయి.
ఇవాళ కూడా 18 మంది వచ్చి ఒక మెడిసిన్ రాలే, అందరు కూడా మంచి కంట్రోల్ అయింది. ఇందులో కొందరికి బీపీ షుగర్లు ఉన్నాయి, చెప్పినట్టు మందులు మంచిగా వాడుకోవాలి, బీపీ షుగర్ మందులు కూడా. మరి మీ అందరినీ మా దగ్గర తీసుకొస్తున్న మీ కుటుంబ సభ్యులకు కావచ్చు, మా నాయకులకు కూడా, ఈ నాయకులు కూడా పేషెంట్ తీసుకొచ్చింది రాలే, ఇప్పుడు రాయిస్తుంది, నాయకులకు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. అన్నిటికంటే ముఖ్యం ఏంటంటే మీరు ఇప్పుడు మా పని అయిపోయింది, మీరు మంచిగా చూసుకోవాలి. సో ముఖ్యంగా కన్ను ఎట్లా చూడాలనేది ఇప్పుడు మా సభలో ఇట్లా మంచిగా కాటన్ కొంచెం మీరు కూడా ఇట్లా ఉతుక్కోవాలి. ఒక 5-6 కొని పెట్టుకొని ఇప్పుడు పోయి ఫస్ట్ చేసే పని అది కొని ఉతికి ఇప్పుడు పోయి ఎండకు ఆరైంది. ఇవాళ ఏం చేయకూడదు. రేపు పొద్దుగాల 2, 4, 5 కొనుర్రు, 2 కాటన్ దస్తీలు ఒక స్టీల్ గిన్నెనో సిమెంట్ గిన్నెలో వేయండి. చాయ్ గిన్నెంత సైజు, చాయ్ గిన్నెలు అంటే చాయలు కాదు, వేసి ఇప్పుడు కూడా మరగబెట్టారు. నేను దూడిసే దూదేమో దుకాణం వచ్చి వట్టికి ఇచ్చింది కాదు, అది గరం చేసిన దూది. దూదితోటే తుడిసిరు కదా కాంపౌండర్ అని మీరు దుకాణంలో దూది దొరుకుతుంది అది తెచ్చి తుడిచారు, దానికి పట్టడు మైలు ఉంటుంది. మేమేమో గరం చేస్తాం, ఇక మీకు దూది గరం చేయరాదు కాబట్టి నీళ్ళలో అంత ఇదవుతుంది కాబట్టి ఇగో ఈ దస్తి పేరు వేసి ఇట్టే లూజ్ లూజ్ వేయండి. రెండు వేసినాక మనం బాగా మరిగినాక నీళ్ళు వారవస్తే ఇది అలానే ఉంటుంది. మనం చేపత వేసుకుని వడవసుకుంటే ఆఖరి కింద మొదలవుతుంది కాబట్టి ఇది కూడా పదనైతుంది కాబట్టి ముడుచుకొని కింద పడదు అని ఉంటుంది. మీరు చేతులు కడుక్కొని దీన్ని మెల్లగా తీసి ఇట్లా దగ్గర కానీ ఇట్లా కన్ను చూడాలి. ఇగో గిది మనం ఏళ్ళు ఇక్కడ ఉంటాయి ఏళ్ళు, ఈ బట్ట అనేది కన్నుకు తలగాలి, తలుగుతేనే మైల పోతుంది. రెప్పలకు తలగాలి, ఒత్తుడు కాదు, ఇట్లా ఇట్లా రెప్పలకు మీరు తలగాలి. తగిలినాక ఈ పక్క చూడాలి, రెండు అన్న కదా, ఇంకోటి ఈ పక్క కిందికి వెళ్ళి స్నానం చేయాలి. ఇవాళ కూడా స్నానం చేయొచ్చు, కానీ మీరే బకెట్ పట్టుడు లావట్టుడు బాగా ఇట్లా వంగుడు అది చేయకూడదు. కిందికి వెళ్ళి నిదానంగా చేయండి. ముఖం బట్టతో తుడుచుకోవాలి. తిన్నారా? ఇవాళ పోయినా కూడా మరగబెట్టిన బట్టతోటి ఇంకో పక్క చూడు, కన్ను దిక్కు చూడకూడదు, ఇంకో పక్క మెడలు గట్ట తుడుచుకుంటూ తుడుచుకోవాలి. విన్నారా? ఈ రకంగా అన్నిటికంటే ముఖ్యం కన్ను తుడుచుడు. ఇది పొద్దున మాపు చేయాలి. 4 దస్తీలకు అందుకే అన్న ఈ రెండు మళ్ళీ తుడిచాక పిండి ఆరేసుకుని సాయంత్రం మళ్ళీ రెండు దస్తీ. విన్నారా? కాబట్టి అన్నిటికంటే ముఖ్యంగా కన్ను తుడుచుడు, అటెనక మందేసుడు, గోళీలేసుడు, బీపీ షుగర్లు ఉన్న వాళ్ళు మందులు వాడాలి, అన్నీ తినాలి. తినకపోతే కూడా ఇదైతే కొద్దిగా కారం తక్కువ తిన 3-4 రోజులు, ఎందుకంటే ఈ గోళీలు దానికి కాయగూరలు, కోడిగుడ్డు, పాలు అన్నీ తినాలి. తిన్నారా? ఒక దుమ్ములో పోవద్దు, మీరు పని చేసుకునేటోళ్ళు, కానీ మీరు పోవద్దు. ఒక నెల రోజులు అటో ఇటో వాళ్ళు పెట్టుకొని అలా నువ్వు వజన్ పని చేసినావు చెప్తున్నాను నేను. నెల పో, విన్నావా? నెల కాపాడుకుంటే 20-30 ఏళ్ళు ఉంటాడు, ఏం కాదు. నువ్వు బతికిన రోజు 40 ఏళ్ళు బతికి.